Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్ మండలం కాలువబుగ్గ క్షేత్రంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు ఆరుపళ్ళ విభాగం పోటీలు. ఆ ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి కంబైన్డ్ జతగా వచ్చాయి. రెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి గిత్త అండి.
కడప రూరల్, కడప జిల్లా.
ఈ గిత్త కంబైన్డ్ జతగా వచ్చింది ఈ గిత్త.
లైవ్ లైవ్ లైవ్
రెడ్డి ప్రసాద్ ప్రసాద్ గారు, పాలంపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి గిత్త.
గ్రూప్లో పెట్టేదానికి
అలాగే ఈ గిత్త ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్త అండి. ఇది తెలంగాణ రాష్ట్రం వారి గిత్త.
ఏ ఊరిది ఏం కదా అన్నట్టు
కంబైన్డ్ జతగా వచ్చింది ఈ గిత్త కూడా.
వరద పుల్లలు నుంచి పెట్టుకో పైన చూడు తీసేస్తాం పడుకొని చూడు నిమ్మినేసుకుంటుంది పువ్వు కట్టేసే పుల్లలు.
ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చిన ఈ గిత్తలు రెండు.
ఆడ నీళ్ళు ఉన్నాయి కదా ట్యాంక్ కాడ.
ఈ గిత్త క వైఎస్ఆర్ కడప జిల్లా గిత్త ఈ గిత్త.
నువ్వు ఆ మూత పెట్టను, ఆ మూతలో పెట్టినా.
అలాగే ఈ గిత్త నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్త అండి ఈ గిత్త.